మరిగే నీటిలో మినప్పిండి వేసి చేసిన ఈ breakfast చాలా రుచిగా చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. ఈ breakfast ఇంటిల్లిపాది ప్రతి ఒక్కరికి నచ్చుతుందండి, అంత టేస్టీగా అయితే ఉంటుందండి. ఇంకెందుకు ఫ్రెండ్స్ ఆలస్యం, ఎలా చేయాలో ఏంటో అనేది వీడియోలోకి అయితే వెళ్ళిపోయి చూద్దామా మరి. ఇంకా ఇక్కడ నేను ముందుగా స్టవ్ అయితే ఆన్ చేసుకొని కడాయి అయితే పెట్టేసుకున్నాను. కడాయి కూడా హీట్ అయిందండి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ కప్పు దాకా మినప్పప్పును అయితే వేసుకోవాలి. ఈ మినప్పప్పును ఒక రెండు నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోవాలి, కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు ఇలా కలుపుతూ బాగా ఫ్రై చేసుకోవాలి. ఇంకా మంటను తగ్గించి లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇంకా ఒక రెండు నిమిషాల తర్వాత అయితే మనకు కొంచెం కలర్ అయితే చేంజ్ అయినాయి కదా. ఇంకా ఇప్పుడైతే స్టవ్ అయితే ఆఫ్ చేసుకొని ఒక ప్లేట్లో తీసుకొని చల్లారనివ్వాలి. ఇంకా ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోకి ఒక గ్లాస్ నిండా వాటర్ అయితే వేసుకున్నానండి. ఈ వాటర్ అయితే మనకు బాయిల్ అవ్వాలి. ఇంకా మనకైతే నీళ్ళు అయితే బాగా బాయిల్ అవుతుంది కదా. ఇప్పుడైతే స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవాలి. ఒక మిక్సీ జార్ అయితే తీసుకొని అందులోకి చల్లారిన ఈ మినపప్పునైతే వేసుకోవాలి. ఇంకా ఇప్పుడు మూత పెట్టేసుకొని స్మూత్గా ఫైన్గా పౌడర్ అయితే చేసుకోవాలి. చూడండి, ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇలా ఉండాలి, బాగా స్మూత్గా ఉండాలండి, బరకగా ఉండకూడదు, స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇంకా దీన్ని అయితే పక్కన పెట్టేసుకుందాం. ఇంకా ఒక బౌల్ అయితే తీసుకున్నాను. ఇంకా అందులోకి ఒక చిన్న బౌల్ అయితే తీసుకున్నాను. ఇప్పుడు మరిగే నీళ్ళు ఉన్నాయి కదా, ఇలా మరిగించుకున్న నీళ్ళు ఒక కప్పు దాకా వేసుకోవాలి. ఇంకా ఈ వాటర్ని ఇప్పుడు ఈ బౌల్కి అయితే తీసుకుంటున్నా. మనకు వాటర్ వచ్చేసి బాగా బాయిల్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి టేస్ట్కి తగినంత సాల్ట్ అయితే వేసుకుంటున్నాను. నేను ఇక్కడ కల్లుప్పు అయితే వేసుకున్నాను, మీరు కావాలంటే నైస్ సాల్ట్ కూడా వేసుకోవచ్చు. ఇంకా ఈ సాల్ట్ వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాం. ఇందులో బాగా కరిగిపోయే వరకు అయితే ఇలా స్పూన్తో బాగా కరిగిపోయింది కదా సాల్ట్ అయితే. ఇంకా ఇలా సాల్ట్ కరిగిన తర్వాత మనం ముందుగా మినపప్పును అయితే గ్రైండ్ చేసుకున్నాం కదా, ఈ పౌడర్ని ఇందులోకి వేసుకోవాలి. ఇలా వేసుకొని బాగా స్పూన్తోని కలుపుకోవాలి, ఎందుకంటే వాటర్ వేడిగా ఉంటుంది కాబట్టి చేయి పెట్టలేము కదా. ఇంకా ముందుగా ఒకసారి అయితే స్పూన్తో బాగా కలిపేసుకుందాం, ఎక్కడ ఉండలేకుండా బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం గోధుమ పిండి ఎంత పడుతుందో అంత అయితే వేసుకోవాలి. నేను ఇక్కడ కప్పు అయితే తీసుకున్నాను కదా, ముందుగా ఒక హాఫ్ కప్పు దాకా అయితే వేసుకుంటున్నాను. చూడండి, హాఫ్ కప్ అయితే వేసుకున్నాను కదా. ఈ గోధుమ పిండి కూడా వేసుకొని బాగా కలిపేసుకోవాలి. నేను ఇక్కడ నార్మల్ గోధుమ పిండి అయితే తీసుకున్నానండి. ఇంకా మీ దగ్గర ఆశీర్వాద్ ఉన్నా లేకపోతే ఏది ఉన్నా పర్వాలేదండి. నేను ఇక్కడ నార్మల్ అయితే తీసుకున్నాను. ఇంకా ఇప్పుడు చేతితో అయితే కలిపేసుకుందాం.
ఇంకా ఇలా ఒక్కసారి మొత్తం బాగా కలిపేసుకున్నాను కదా. ఇంకా మనకు పిండి అయితే పడుతుంది. ఈ హాఫ్ కప్పు దాకా కూడా ఇంకా వేసేసుకుంటున్నానండి. మొత్తం ఇక్కడ వన్ కప్ అయితే వేసుకున్నాను. ఇంకా ఈ పిండిని కూడా వేసుకున్న తర్వాత బాగా కలిపేసుకుందాం. ఇలా స్మాష్ చేసుకుంటూ ఇంకా ఇలా బాగా ప్రెస్ చేసుకుంటూ బాగా సాఫ్ట్గా చపాతీ పిండి ఎలా ఉంటుందో అలా వచ్చే వరకు అయితే సాఫ్ట్గా పిండిని అయితే బాగా తడిపేసుకోవాలి. బాగా సాఫ్ట్గా తడిపేసుకున్నాం కదా. ఇప్పుడు ఇందులోకి కొంచెం ఆయిల్ అయితే వేసుకోవాలండి. పైన ఇలా ఆయిల్ కూడా వేసుకొని బాగా పిండి మొత్తాన్ని బాగా సెట్ చేసుకోవాలి. ఈ ఆయిల్ వేసుకొని కూడా ఒకసారి పిండి మొత్తాన్ని బాగా కలిపేసుకొని సెట్ చేసుకుందాం. ఇంకా ఆయిల్ వేసేసుకొని బాగా కలిపేసుకున్నాను. ఇంకా ఒక ప్లేట్ అయితే పెట్టేసుకొని దీన్ని ఒక ఫైవ్ మినిట్స్ అయితే పక్కన పెట్టేసుకుందాం. ఇంకా ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత అయితే ఇంకా పిండి కూడా బాగా సాఫ్ట్గా నానిపోయిందండి. ఇంకా దీన్ని ఒకసారి ఇలా బాగా ప్రెస్ చేసుకుందాం. ఇలా ప్రెస్ చేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాం. ఇలా పిండి మొత్తాన్ని ఇలా మొత్తం ఒకసారి బాగా కలిపేసుకున్నాం కదా. మనకు ఏ సైజు పిండి ముద్ద కావాలో ఆ సైజు అయితే పిండి ముద్దనైతే తీసుకొని ఇలా బాగా రౌండ్గా ఎక్కడ క్రాక్స్ లేకుండా బాగా చుట్టేసుకోవాలి. ఇంకా ఇలా బాగా చుట్టేసుకోవాలి. ఇంకా ఇలా చుట్టుకున్న దాన్ని ఒక ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నా. ఇంకా అన్నీ ఇలా రెడీ చేసి పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఒక చిన్న బౌల్ అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ దాకా గోధుమ పిండిని అయితే తీసుకోవాలి. ఇంకా ఇప్పుడు ఇందులోకి కొంచెం ఆయిల్ కూడా వేసుకోవాలి. ఇలా ఆయిల్ కూడా వేసుకొని మొత్తం ఒకసారి పిండి ఆయిల్ బాగా కలిసిపోయే వరకు కలిపేసుకుందాం. ఇలా మనకు లిక్విడ్గానే ఉండాలి, ఎక్కువ థిక్నెస్ లేకుండా ఎక్కువ పల్చాగా లేకుండా ఇలా మీడియంగా అయితే ఉండాలి. ఇంకా దీన్ని అయితే పక్కన పెట్టేసుకుందాం. ఇంకా నేను ఇక్కడ బండ పైన తిక్కుతున్నాను కాబట్టి కొంచెం ఆయిల్ అయితే అప్లై చేసుకుంటున్నా ఇలా. ఇంకా ఇలా ఒక పిండి ముద్దనైతే తీసుకున్నాను. ఇంకా ఇప్పుడు కర్రకు కూడా కొంచెం ఆయిల్ అయితే ఇలా అప్లై చేసుకొని ఇలా మనం రుద్దేసుకుందాం. ఇంకా మనం సేమ్ చపాతీ ఎలా రుద్దేసుకుంటామో అలా రుద్దేసుకోవాలి. ఇంకా ఇలా మొత్తం రుద్దేసుకున్నాం కదా, మనకు ఎంత కావాలో అంత రుద్దేసుకోవాలి. ఇంకా ఈ విధంగా అయితే రుద్దుకున్న తర్వాత ఇప్పుడు ముందుగానే కలిపి పెట్టేసుకున్నాం కదా, ఈ కొంచెం పేస్ట్ని అయితే వేసుకోవాలి. ఇంకా ఇది మొత్తం స్ప్రెడ్ చేసుకుందాం చపాతీకి అయితే ఇలా. ఇంకా ఇలా మొత్తం అయితే అప్లై చేసుకున్నాం కదా. ఇప్పుడు ఇక్కడ ఈ ఈ లాస్ట్ నుంచి ఇలా మధ్యలోకి అయితే ఫోల్డింగ్ అయితే చేసుకోవాలి. ఇంకా ఈ చివరి నుంచి ఇలా మధ్యలోకి అయితే ఫోల్డింగ్ అయితే చేసుకున్నాం కదా. ఇప్పుడు ఇలా ఇక్కడ చూపిస్తున్నాం కదా, ఈ ఈ విధంగా అయితే ఫోల్డింగ్ అయితే చేసుకోవాలి. ఇంకా ఇలా పైన కూడా కొంచెం స్ప్రెడ్ చేసుకోవాలి. ఈ పిండిని తీసుకొని మనం ముందుగానే కలిపి పెట్టేసుకున్నాం కదా. ఇంకా నేను ఇక్కడ వీడియోలో ఎలా చూపిస్తున్నా అదే విధంగా ఫోల్డింగ్ అయితే చేసుకోవాలి. ఇంక ఇప్పుడు ఈ విధంగా కూడా ఫోల్డింగ్ అయితే చేసుకుంటున్నాను ఇలా ఇలా.
మనకు ఇలా చేసుకోవాలి. ఇదైతే రెడీ అయిపోయింది కదా. ఇంకా దీన్ని అయితే ఒక ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నా. ఇంకా మరొకటి అయితే చూపిస్తున్నానండి. కొంచెం ఆయిల్ అయితే అప్లై చేసుకొని ఒక పిండి ముద్ద తీసుకొని ఇలా చపాతీలాగా రుద్దేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ విధంగా అయితే రుద్దేసుకోవాలి. ఇంకా రుద్దుకున్న తర్వాత కొంచెం ఈ పిండిని అయితే వేసుకుంటున్నాను. ఇంకా ఈ పిండి వేసుకొని మొత్తం అప్లై చేసుకుందాం చపాతీకి అయితే. మనం ఇలా అప్లై చేసి అంటించుకోవడం వల్ల మనకు బాగా పొంగుతుందండి. ఇంకా నేను ఇక్కడ వీడియోలో ఎలా చూపిస్తున్నానో సేమ్ అలానే చేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇదే విధంగా ఫోల్డింగ్ అయితే చేసుకోవాలి. ఇలా ఫోల్డింగ్ చేసుకున్న తర్వాత ఇక్కడ కూడా కాస్త అప్లై అయితే చేసుకోవాలి ఈ పిండిని. ఇంకా ఇలా అప్లై చేసుకొని ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇదే విధంగా మీరు కూడా ఫోల్డింగ్ అయితే చేసుకోవాలి. అప్పుడే మనకు పొరలు పొరలు అయితే వస్తుంది. ఇంకా అన్నీ ఇలానే చేసుకోవాలి. ఇలా చేసి పెట్టిన దాన్ని ఒకటైతే తీసుకున్నానండి. ఇంకా కొంచెం ఆయిల్ అయితే అప్లై చేసుకుంటున్నాను ఈ బండకి. ఇంకా ఇప్పుడు మనం దీన్ని అయితే చపాతీ అయితే రుద్దేసుకుందాం. ఇలా ఇక్కడ చూపిస్తున్నాం కదా, సేమ్ అలానే రుద్దేసుకోవాలి నేను చూపిస్తున్నట్టు. ఇంకా చూడండి, ఇంకా ఇలా మనకు ఎంత కావాలో ఆ సైజులో అయితే రుద్దేసుకోవాలి. ఇలా నేను ఇక్కడ ఈ సైజ్ అయితే రుద్దుకున్నాను. ఇంకా నేను ఇక్కడ పెన్నం కూడా పెట్టేసుకున్నాను. పెన్నం కూడా హీట్ అయింది మనకు. ఇంకా మనం ఇలా రుద్దేసుకున్నాం కదా, ఇంకా ఇది పెన్నం పైన అయితే వేసుకుంటున్నాను. ఇంకా ఇలా కొంచెం కాలిన తర్వాత ఇంకా మరోవైపుకి అయితే టర్న్ చేసుకుంటున్నాను ఇలా. ఇంకా ఇలా టర్న్ చేసుకొని ఆయిల్ ఇష్టం ఉన్న వాళ్ళు ఆయిల్ వేసుకొని కాల్చుకోండి. ఆయిల్ ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేయండి. కావాలంటే మీరు బటర్ కానీ గీ కానీ వేసుకొని అప్లై చేసుకోవచ్చు. ఇంకా మరోవైపుకి అయితే టర్న్ చేస్తున్నాను. ఇలా ఇంకొక వైపు తిప్పుకున్న తర్వాత కొంచెం ఆయిల్ అయితే అప్లై చేసుకోవాలి. ఇలా కొంచెం లైట్గా వేసి ఆయిల్ అయితే అప్లై చేసుకుందాం ఈ rumali rotiకి. ఇంకా అటు ఇటు తిప్పుకుంటూ మంచిగా కాల్చుకోవాలి. మనం ఈక్వల్గా ఇలా ప్రెస్ చేసుకుంటూ కాల్చుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నాను కదా, అదే విధంగా కాల్చుకోవాలి. అటు ఇటు తిప్పుకుంటూ బాగా ప్రెస్ చేసుకుంటూ ఇంకా ఈ rumali rotiని అయితే కాల్చుకున్నాను. ఇంకా రెండు వైపులా బాగా ఫ్రై అయిపోయింది కదా. ఇంకా ఇదైతే రెడీ అయిపోయింది మనకు. ఇంకా దీన్ని ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నా. కొంతమందికి ఆయిల్ అయితే ఇష్టం ఉండదు కదా. ఇంకా నేను ఇక్కడ పొడి పిండి వేసి చూపిస్తున్నాను ఒకటి. ఇంకా ఒక చపాతీ పిండి ముద్దనైతే తీసుకొని ఇంకా ఇలా రుద్దేసుకోవాలి. ఇంకా అటు ఇటు పిండిని డిప్ చేసుకుంటూ మనం రుద్దుకోవాలి. సేమ్ చపాతీ ఎలా రుద్దుకుంటామో అలా రుద్దేసుకోవాలి.
మీకు ఏ సైజ్ కావాలో ఆ సైజ్ అయితే రుద్దుకుంటే చాలండి. ఎక్కువ మందం లేకుండా ఎక్కువ పల్చాగా లేకుండా మీడియంలో అయితే రుద్దుకోవాలి. ఇంకా ఈ విధంగా అయితే రుద్దుకున్నాం కదా, ఇప్పుడు దీన్ని కూడా కాల్చుకుందాం. ఇంకా పెన్నం పైన అయితే వేసుకుంటున్నా. ఇంకా మనకు చూడండి ఈ సైడ్ అంతా బాగా పొంగుతుంది కదా. ఇంకొక వైపుకి అయితే టర్న్ చేసుకుందాం. ఒక సైడ్ కాలిన తర్వాత అయితే ఇలా ఇలా ఇంకొక వైపుకి అయితే తిప్పుకున్నాం కదా. ఇప్పుడు కాస్త ఆయిల్ అయితే అప్లై చేసుకుందాం ఈ roti పైన. మీరు ఆయిల్ ఇష్టం లేని వాళ్ళు పూర్తిగా స్కిప్ చేసుకొని కూడా కాల్చుకోవచ్చండి. చాలా టేస్టీగా అయితే ఉంటుంది ఈ rumali roti అయితే. చూడండి మనకు ఎలా పొంగుతుందో. ఇంకా చూడండి ఈ సైడ్ అంతా బాగా పొంగుతుంది కదా మనకు. ఇలా బాగా ప్రెస్ చేసుకుంటూ బాగా కాల్చుకోవాలి. ఇంకా అటు ఇటు తిప్పుకుంటూ. ఇంకా ఇది కూడా రెండు వైపులా బాగా కాల్చుకున్నానండి. ఇది కూడా రెడీ అయిపోయింది. ఇంకా దీన్ని కూడా ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నా. ఇంకా మరొకటి అయితే కాల్చి చూపిస్తున్నాను మీకు. ఇంకొక సైడ్ కాలిన తర్వాత అయితే ఇంకొక వైపుకి అయితే టర్న్ చేస్తున్నా. ఇంకా ఇలా టర్న్ చేసుకున్న తర్వాత కాస్త ఆయిల్ అయితే అప్లై చేసుకోవాలి. ఇంకా ఇంకొక వైపుకి అయితే తిప్పేస్తున్నా. ఇంకా ఇది కూడా మనకు బాగా కాలిందండి. ఇంకా అన్నీ ఇలానే చేసుకోవాలి. ఎంతో టేస్టీగా ఉండే మినప్పప్పుతో అయితే rumali roti అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా ప్లేట్లకు అయితే సర్వ్ చేస్తున్నా. ఈ rumali roti చాలా స్మూత్గా చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. ఎప్పుడు చపాతీ రోటీనే కాకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుందండి. పిల్లల నుంచి పెద్దల వరకు అయితే చాలా ఇష్టంగా తింటారండి ఈ rumali రోటీని అయితే. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. చపాతీ కన్నా చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. నేను ఇక్కడ టమాటో చట్నీతో అయితే సర్వ్ చేస్తున్నాను. మనం నాన్ వెజ్లో కానీ వెజ్లో కానీ చాలా టేస్టీగా ఉంటుందండి ఈ rumali roti అయితే. ఇంకా ఈ రోటీలు వచ్చేసి మినపప్పుతో చేసుకున్నాం కాబట్టి చాలా రుచిగా అలాగే హెల్త్ కూడా చాలా మంచిదండి. బలంగా ఉంటారండి ఈ roti చేసుకొని తింటే. కావాలంటే వీక్స్లీ వన్ టైం చేసుకున్నా కూడా హెల్త్కి మనకు చాలా మంచిది. ఇంకా మీరు కూడా తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇదండి ఇవాళ వ్లాగ్. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే లైక్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Bye bye.